తిరుమల తిరుపతి చరిత్రలో ఇదొక మహా అద్భుత ఘట్టం. ఇప్పటి వరకు ఏనాడూ జరగని అపూర్వ అంశం. రెండు కళ్ళు ఉన్నవారికి ఆయన దర్శనం లభించటం అతి కష్టం. అయినా ఆయనంటే అందరికీ ఇష్టం. అదే ఆయన గొప్పతనం. తాజాగా ఈ మధ్య అంధులు స్వామివారిని దర్శించారు. వాళ్ళకి ఆయన కనపడ్డాడు అంటారు. దర్శనం ఇచ్చాడు. ఆత్మతో నమ్మితే అన్నీ ఇచ్చే మహోన్నతుడు ఆయనే. అదే రుజువైంది. ఇలా అంధులు ఆయనను స్మరిస్తూ స్వామి ఆలయానికి వెళ్లారు. వాళ్లను దేవస్థానం అనుమతించి ఆదరించింది. దర్శనానికి ఇలా అవకాశం ఇచ్చింది. భక్తి పారవస్యంతో వెళ్లిన వీళ్లకు ఆ ఏడు కొండలవాడు కనిపించాడు. ప్రపంచంలో ఈ ఘటన ఇప్పుడు విపరీతంగా వైరలైంది. శ్రీనివాసుని భక్తులు ఈ దృశ్యాలు చూసి పులకరిస్తున్నారు. అసలు విషయానికి వస్తే కళ్ళు ఉన్నా అంధకారంలో అలమటించే వారికన్నా చూపు లేకున్నా అంతర్నేత్రాలతో ఆ స్వామిని దర్శించిన వారి శక్తి అద్భుతం. స్వామివారి కరుణే కురిసి తడుపు వేళ పులకరించిన భక్తుల అద్భుతం ఇది. ఇది మామూలు విషయం కాదు. స్వామివారి కొండపై నిజంగా ఒక అపూర్వం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వికలాంగులు, దివ్యాంగులు తిరుమలేశుణ్ణి దర్శించుకుని దివ్యానుభూతికి లోనయ్యారు. వారు శ్రీ వెంకటేశ్వరుని స్పర్శను అనుభూతి చెందారు. భగవంతుని చూసేది కళ్లతో కాదు, ఆత్మతో అని రుజువు చేశారు. శ్రీవారి దర్శనార్థం హైదరాబాద్ నుంచి తిరుమలకి చేరుకున్న 400 మంది ప్రత్యేక క్యూలైన్ గుండా శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్నారు. టీటీడీ అధికారులు వీరికి ప్రత్యేకంగా స్వామివారి దర్శనాన్ని కల్పించారు. దర్శనం అంతసేపు వారు పులకరించిన తీరు అందర్నీ కదిలించింది. ఈ కలియుగంలో ఒక మహత్యాన్ని చూపించింది. హైదరాబాద్కి చెందిన చుక్కుల ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 7 ఏళ్లుగా దాదాపు 2000 మందికి పైగా వికలాంగులు, దివ్యాంగులకి స్వామివారిని దర్శించుకుంటున్నట్లు ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు. టీటీడీ సహకారంతో రాబోయే రోజుల్లో కూడా అనాథలు, వికలాంగులకి స్వామివారి దర్శనం కల్పిస్తామన్నారు. వెలుగు తానే అవుతూ తోవ చూపించిన మహిమాన్విత అద్భుతమిది. ప్రపంచమంతా ఈ అద్భుతాన్ని ఆశ్చర్యంతో తిలకిస్తోంది.
గోవిందా! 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 గోవిందా!